నారీ అదాలత్లు చాలా ఇప్పుడిప్పుడే వినిపిస్తోంది సార్.
నారీ అవును.
అన్ని రాష్ట్రాల్లో ఇంక ఇది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. కానీ నిజంగా ఈ నారీ అదాలత్లు ఏమన్నా మహిళలకి ఉపయోగపడతాయంటారా, లేకపోతే ఖాప్ పంచాయతీలకి ప్రత్యామ్నాయంగా ఉంటాయంటారా?
నారీ అదాలత్ అంటే ఏంటంటే మీడియాలో వచ్చిన దాన్ని చూసిన దాన్ని బట్టి నేను ఇంతకుముందు కూడా మాట్లాడాను దాని మీద.
ఉమ్, ఉమ్,
మనకేమర్థమవుతుందంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏ చట్టం వచ్చినా కానీ ఈ యూనియన్ గవర్నమెంట్స్ ఏం చేస్తాయో చూడండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను దీన్ని ఈవీఎంకి సంబంధించిన ఇష్యూని ఫైట్ చేసే రోజుల్లో దాన్ని పాయింట్అవుట్ చేశాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు నేను చూశాను ఇలా బిహేవియర్ ప్యాటర్న్ ఏంది అని.
ఉమ్,
వివిపిఏటి అనే సిస్టమ్ ఉంది.
నో.
ఈవీఎం బటన్ నొక్కితే వివిపిఏటి స్లిప్ వస్తుంది.
పేటి వస్తుంది. ఉమ్,
ఆ కేసులో నేను చాలా యాక్టివ్గా దాన్ని పార్టిసిపేట్ చేసి చేశాను.
ఉమ్, ఉమ్,
ఇంకో సందర్భంలో మాట్లాడుకున్నాను. అప్పుడు ఈ వివిపిఏటిని వీళ్ళు ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ముందుగా ఈవీఎంని ఎక్కడ ఇంప్లిమెంట్ చేశారు అనేది చూస్తే వీళ్ళు ఏం చేస్తారంటే రెండు ఎడ్యుకేషన్ లేని బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్గా ఉండే ట్రైబల్ ఏరియాస్ని ఎంచుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ ట్రైబల్ ఏరియాస్ని ఎంచుకొని ఇప్పుడు కూడా మీ నారీ అదాలత్ని నార్త్ ఈస్ట్లో ఎక్కడ ట్రైబల్ ఏరియాలో ఎంచుకున్నారు.
ఉమ్,
ఆ ఈవీఎంస్ని కూడా ఒకసారి కేరళలో ఒక ట్రైబల్ కాన్స్టిట్యుయెన్సీలో, వివిపిఆర్టీని వివిపిఏటిని కూడా ట్రైబల్ కాన్స్టిట్యుయెన్సీస్లో టెస్ట్ బేసిస్లో చేస్తున్నామని చెప్తున్నారు. ఎందుకని? అక్కడ ఎవడో ప్రశ్నించడు కాబట్టి, ఎడ్యుకేషన్ లేదు కాబట్టి, ఇదేదో బాగానే ఉంది అని అనుకుంటారు కాబట్టి, అక్కడ అక్కడ ఆ political socio political maturity తక్కువగా ఉన్న ప్లేసెస్ కాబట్టి వీటిని ఎంచుకొని వీళ్ళు అక్కడ ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసాము, సక్సెస్ అయ్యింది కాబట్టి మేము ఇండియా మొత్తం తీసుకొస్తున్నాము అని చెప్పేసి ఒక వాదన తీసుకొస్తారు.
ఉమ్, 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 ఉమ్,
సేమ్ నారీ అదాలత్లో కూడా వీళ్ళు ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు? నార్త్ ఈస్ట్లోనే ట్రైబల్ ఏరియాస్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
ఉమ్.
ట్రైబల్ ఏరియాస్లో వాళ్ళకి ఆల్రెడీ లోకల్ చట్టాలు ఉన్నాయి.
అవును
హిందూ వివాహ చట్టము ట్రైబల్స్కి అప్లికబుల్ కాదు, వాళ్ళకి సపరేట్.
అవును అవును కరెక్ట్ కరెక్ట్ అవును
సో అట్లాగే అంటే ఏంటి, అదే ఆ ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నా అంటే ట్రైబల్కి వాళ్ళకి కస్టమరీ లాస్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఈ కష్టం ఏంటి అంటే one of the important custom ఏంటంటే ట్రైబల్స్లో చాలా ట్రైబ్ కమ్యూనిటీలో వారి పెద్ద మనుషులు పంచాయతీలో కూర్చొని వీళ్ళు డైవర్స్ ఇవ్వాలా, వీళ్ళు విడిపోవాలా, ఏంటి మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ ఏంటి, భూతగాథాలు ఏంటి, ఇవన్నీ అంటే భూతగాథాలు సెటిల్ చేసేసుకునేవన్నీ వాళ్ళకు ఉంది, ఆ కల్చరల్గా ఉంది.
అవును. ఉమ్, అవును. సెటిల్ చేసే స్థితి ఉంది, కన్- ఒకటి ఉంది. అవును ఉంది.
దీన్ని ఆల్రెడీ ఉన్నదాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ నేను ఇంప్లిమెంట్ చేశాను ఆ ట్రైబల్ ఏరియాలో, ఇది అక్కడ చాలా సక్సెస్ అయింది, ఇన్ని పరిష్కారాలు జరిగాయి కాబట్టి నేను ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ చేస్తాను అనే పోకడ ఇది ఈ ప్యాటర్న్ అబ్జర్వ్ చేశాను నేను.
ఉమ్, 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 అవును.
నారీ అదాలత్ కూడా సేమ్ అదే నెక్స్ట్ ఇండియాకి రాబోతుంది, ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ చేస్తానని చెప్తున్నారు యూనియన్ గవర్నమెంట్ వాళ్ళు.
ఉమ్,
దీనిలో ఎవరు ఉంటారు అనేది ఇంపార్టెంట్.
ఉమ్,
లోకల్గా పనిచేసే గవర్నమెంట్ డాక్టర్లు, సర్పంచులు, ఏఎన్ఎంలు, అలాగే ఎలక్టెడ్ బాడీ వార్డు మెంబర్లు, వీళ్ళందరితో కలిసిన ఒక ఒక ఎన్జిఓ మెంబరు, వీళ్ళందరితో కలిసిన ఒక టీం అక్కడ ఫామ్ అవుద్ది.
ఉమ్, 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 ఉమ్,
దీని పేరు నారీ అదాలత్, అంటే మహిళా కోర్టు.
యా, ఉమ్, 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 ఉమ్.
ఓకే, మహిళా న్యాయస్థానం, అదాలత్ అంటే అదే కదా, న్యాయస్థానమే కదా.
అదే కదా సార్. అవును, అదే కదా.
పేరు ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది చూసే వాళ్ళకి, వినేవాళ్ళకి.
చూసే వాళ్ళకి మాత్రం నారీ అదాలత్ అంటే women సపరేట్ కోర్టు పెట్టారేమో అనుకుంటాను.
ఉమ్, అవును.
అది కోర్టు కాదు అది. అక్కడ న్యాయ వ్యవస్థ మీద, న్యాయశాస్త్రం మీద, న్యాయ శాస్త్రము వ్యవస్థ పక్కన పెడితే కనీసం న్యాయం మీద కనీస అవగాహన లేని వాళ్ళని తీసుకొని వచ్చి మీరు ఊర్లలో కూర్చోబెట్టేసి ఆ నలుగురు ముందు ఆ స్త్రీని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఏంటమ్మా నీ సమస్య అని అడుగుతారు. ఆవిడ సమస్య చెప్తుంది, భర్తను పిలుస్తారు, ఇద్దరి మధ్యలో పంచాయతీ చేసి వీళ్ళు ఒక తీర్పునిచ్చేస్తారు.
అవును. ఉమ్,
ఇది నార్త్ ఇండియాలో ఖాప్ పంచాయతీలు అనేది బ్యాండ్ సిస్టమ్. ఎంత దారుణంగా ఉండేదంటే ఖాప్ పంచాయతీలో నార్త్ ఇండియాలో చాలా స్టేట్స్లో ఆడపిల్ల పుడితే రెండోసారి కూడా ఆడపిల్ల పుట్టింది నాకు, కాబట్టి నేను ఈ అమ్మాయిని వదిలేయాలనుకుంటున్నాను లేదా ఈ అమ్మాయిని చంపేయాలనుకుంటున్నాను అంటే khaappanchayat డిసైడ్ చేసి ఆడపిల్లని చంపేసేవాళ్ళు.
ఉమ్.
ఖాప్ పంచాయతీలలో ఈ పరువు హత్యలు అని చెప్పుకోబడే అమానుషమైన హత్యల్ని
అన్నీ కూడా ఆమోదించబడి చేసినటువంటి హత్యలు.
ఆమోదించబడి చేసినటువంటి హత్యలు ఖాప్ పంచాయతీలో వాళ్ళు డిక్లేర్ చేస్తారు, ఓకే మీ అమ్మాయిని వీళ్ళు చంపుతారు, మీ కొడుకుని వీళ్ళు వీళ్ళు చంపేయండి.
అవును. ఉమ్,
ఇప్పుడు వాళ్ళు డిక్లేర్ చేసిన తర్వాత కేసు కూడా ఉండదు.
అవును.
ఖాప్ పంచాయతీలో డిసైడ్ చేసేవాళ్ళు ఇప్పటికీ డిసైడ్ చేస్తారు.
ఇంకా చాలా చోట్ల.
అనఫిషియల్గా కాప్ కాపలు నడుస్తూనే ఉన్నాయి, ఎందుకంటే ఊర్లో ఉండే బలవంతుడాడు.
అవును, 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 అవును. రేపైనా అదే జరుగుద్ది కదా సార్. ఇప్పుడు మీరు చెప్తున్న ఈ కమిటీలో, నారీ అదాలత్ కమిటీలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్సే కదా. మహిళల మాట వినే వాళ్ళు ఎవరు ఉంటారు అక్కడ?
ఆబ్వియస్గా
మహిళల కోసం న్యాయం చేద్దాం వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు.
నారీ అదాలత్ అనేది అది చాలా చాలా దారుణమైన సిస్టమ్.
ఉమ్,
అది అది వచ్చిందంటే మహిళలకు ఇంకా అన్యాయం జరగబోతుంది.
ఉమ్, ఉమ్,
మహిళలు న్యాయం కోసం ప్రతి ఒక్క డోర్ని తట్టి లాస్ట్కి న్యాయం జరగకుండా వాళ్ళు ఇల్లీగల్ మెథడ్స్ని లేదా ఇంపర్మిసిబుల్ మెథడ్స్ని అడాప్ట్ చేసుకునే ప్రమాదం ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే.
వాళ్ళు చచ్చిపోవచ్చు లేదా హింసకు పాల్పడవచ్చు, రెండు కూడా తప్పులే.
ఉండొచ్చు. అవును.
అలాంటి అలాంటి దారితీసే వ్యవస్థ ఈ నారీ అదాలత్ అనేది చాలా ప్రమాదకరం. అది దీన్ని నారీ అదాలత్ వస్తుంది అంటే రేపు పొద్దున ఏమవుద్ది?
ఓకే.
ఇప్పుడు కోర్టులో నేను ఇందాక మీకు చెప్పాను, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసే చెయ్యాలి. పోలీసు వాళ్ళు కోర్టు దగ్గరికి వెళ్ళినా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉండే లాలో కూడా భర్తకి మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్లో పర్టికులర్గా భర్తకి కూడా ఆపర్చునిటీ ఇస్తున్నారు కదా, అంత చాలు.
అవును. ఉమ్,
కౌన్సిలింగ్ ఇస్తున్నారు కదా, పదిహేను రోజులు వెయిట్ చేస్తున్నారు కదా, రెండు మూడు కౌన్సిలింగ్లు పిలుస్తున్నారు కదా, ఫెయిల్ అయితే కదా మీరు కోర్టుకు పంపించేది.
ఉమ్, ఉమ్, ఉమ్. కోర్టుకు అవును.
మీరు దానికన్నా ముందే నేను నారీ అదాలత్కి వెళ్ళండి మీరు అంటారు కదా రేపు.
అవును.
అంటే కోర్టు పరిధిని తగ్గించి, న్యాయ వ్యవస్థ పరిధిని తగ్గించి, క్వాలిఫైడ్ మ్యాజిస్ట్రేట్లు, జడ్జిలు ఎంతో చదువుకొని న్యాయశాస్త్రంలో వాళ్ళు నిష్ణాతులైన తర్వాత వాళ్ళు అక్కడ ఒక జుడిషియస్ క్యారెక్టర్ అంటాం మేము.
ఉమ్, ఉమ్,
ఈ జుడిషియస్ క్యారెక్టర్తో కూర్చున్న మనిషి అతనే ఎర్రర్స్ చేస్తున్నాడు, జుడిషియస్ క్యారెక్టర్ ఉన్న వ్యక్తే ఎర్రర్ చేస్తున్నారు అని డౌట్ డౌట్స్ సమాజంలో ఈనాటికి ఉన్న రోజుల్లో మీరు ఎటువంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళు, పురుషాహంకార సమాజానికి విక్టిమ్స్ అయిన వాళ్ళు, మీకు పొద్దున్నే ఐదు గంటలకి ఆడపిల్ల లేచి ముగ్గేయకపోతే అది చాలా దారుణంగా ట్రీట్ చేసే సమాజం మనది ఊర్లలో ఈరోజు కూడా.
అవును. అదే. అవును. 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 అవును.
వా మీకు నేను రీసెంట్గా పేరు చెప్పలేను కానీ చాలా మంచి పేరు మోసిన వ్యక్తి ఆవిడ, మంచి ప్రొఫెషన్లో ఉన్నారు, చాలా పాపులర్ వ్యక్తి.
హ్మ్. హ్మ్.
క్యాజువల్గా మేము ఆ రోజు కలిసాం, ఎందుకో ఈవినింగ్ కలిసాం. కలిసి నేను తొందరగా వెళ్ళాలి అంది.
హ్మ్.
ఏంటండి ఇప్పుడే వెళ్ళిపోతాను అంటున్నారు, మనం ఇందాకే కదా కలిసాము, పర్లేదు మీ అంటే ఆవిడ పని మీదే వచ్చారు, so it's okay we can discuss అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా గురించి అంటున్నారేమో అనుకుని, లేదండి నేను ఇంటికి వెళ్ళి వంట చేయాలి అని.
హ్మ్.
నేను ఆశ్చర్యపోయాను.
హ్మ్. హ్మ్.
నేను మీరుండే స్థాయి ఏంటి, మీరుండే ఇదేంటి, ఇంటికి వెళ్ళి వంట చేయాలి, మరి మీ భర్త మీకన్నా కొంచెం నిజంగా చెప్పాలంటే లోవర్ స్ట్రాటాలో ఉన్నట్టే, సమానమైన పొజిషన్స్ అంటే వృత్తిలో ఉన్నప్పటికీ, వృత్తిరీత్యా ఉన్నప్పటికీ మీ భర్త చాలా ఖాళీగా ఉంటాడు ఆయన ప్రొఫెషన్లో, మరి ఆయన చెయ్యరా?
హ్మ్. హ్మ్. వృత్తిరీత్యా. హ్మ్.
మీరు పొద్దున్నే ఏంటంటే ఏంటంటే పొద్దున్న లేచి బట్టలు పిల్లలకి స్టడీ రెడీ చేసి వంట చేసి వాళ్ళు పంపించి నేను ఆఫీస్కి వచ్చి మళ్ళీ సాయంత్రం నేనే వంట చేస్తాను, అది ఇంకా సిస్టమ్ మారదు కదా అంది ఆవిడ. అంటే అసలు హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ ఉండే వ్యక్తి, మంచి ప్రొఫెషన్లో ఉండే వ్యక్తి, మంచి ప్రొఫెషన్లో ఉండే వ్యక్తి, ప్రొఫెషనల్లీ హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే వ్యక్తి, ఆవిడే నేను ఇంటికి వెళ్ళి వంట చేయాలండి అన్నదంటే మనం ఏ సమాజంలో ఉన్నాం ఇంకా?
ఆ కుటుంబాల్లోనే చేసుకో. హ్మ్. హ్మ్. అదేలెండి. అంటే ఇప్పుడు ఆహ్, భర్త పెద్ద ఉద్యోగం చేసినా, చిన్న ఉద్యోగం చేసినా, ఎలాంటి దాంట్లో ఉన్నా కూడా భర్త వంట చేయకూడదు, ఇంటి పనులు చేయకూడదు, ఇవన్నీ ఆడవాళ్ళ బాధ్యతే అనేటువంటి ఒక psychology mind set ఆహ్, నడుస్తోంది.
<laughs> psychology mind set ఉంది తప్ప అవుట్డేటెడ్ మైండ్ సెట్ అది.
Mind set.
C నేను కూడా దానిలో విక్టిమే అయి ఉండొచ్చు
హ్మ్.
యాజ్ ఏ మేల్ పర్సన్, అసలు నిస్సిగ్గుగా నిర్లజ్జగా చెప్తున్నా, నేను కూడా దానిలో విక్టిమే అయి ఉండొచ్చు, నేను కూడా దాంట్లో ఏమంటారు వెసులుబాటుని, ప్రివిలేజ్ని వాడుకుంటూ ఉండొచ్చు,
హ్మ్. హ్మ్. వాడుకుంటుంది. <chuckles> అది. మీరు అంగీకరిస్తున్నారు. మిగతా వాళ్ళు అంగీకరించరు.
అదే వాడుకుంటూ ఉండొచ్చు.
హ్మ్.
అయితే ఏంటంటే ఇద్దరి మధ్యలో సమన్వయం ఉండి పొద్దున్న నువ్వు చెయ్యి, లేదంటే పలానా రోజు నేను చేస్తాను, ఈ పని నువ్వు చెయ్యి, ఈ పని నేను చేస్తాను అంటే అది ప్రేమతో చేసినంత వరకు ఓకే, ఓకే నువ్వు ఇది షేర్ చేసుకొని చేస్తే ఓకే, లేదు ఇది నా రైట్, నేను నేను రాగానే నువ్వు నా కాళ్ళు పట్టాలి, నేను రాగానే నువ్వు నాకు నీళ్ళు పెట్టాలి అంటే అది పురుషాహంకారం.
అవును. హ్మ్. నువ్వు చెయ్యి. హ్మ్. హ్మ్. అవును. తప్పదనుకోని చేయరు. హ్మ్. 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 కరెక్ట్. అవును. అవును. అవును.
ఇది మెచ్యూర్డ్ వ్యక్తుల మధ్యలో ఉండే అండర్స్టాండింగ్.
అవును.
ఊర్లల్లో కానీ పేట్రియార్కల్ మైండ్ సెట్లో కానీ ఎలా ఉంటుందంటే ఇది స్త్రీ బాధ్యత అని ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ బాధ్యత ఎవరైతే స్త్రీ బాధ్యత మాత్రమే అని ఉంటుంది, దీనిలో ఇంకా అంతకన్నా అమానుషం ఏంటంటే స్త్రీలు కూడా అది నమ్ముతారు.
స్త్రీ బాధ్యత మాత్రమే. మాత్రమే. హ్మ్. హ్మ్. అదే. అదే.
చాలా మటుకు స్త్రీలు కూడా ఇది నా బాధ్యత అని నమ్ముతారు.
అదే.
They are also victims.
అంటే, అంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం ఎక్కడ కనిపించట్లేదు సార్. అంటే ఆ ఆ సంస్కృతి ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళు అడగడానికి ఉంటుంది.
Yes, ఈ ఊర్లో ఇది ఊర్లలో కూడా ఉంది కదా, ఈ ఊర్లలోనే ఎక్కువ ఉండేది.
అది లేని అన్నప్పుడు ఇక అదే కదా! ఉంది. అవును.
ఇప్పుడు ఈ వీళ్ళు వచ్చి పంచాయతీలు చేస్తారంట.
హ్మ్.
ఇలాంటి మానసికతలో ఉన్న వాళ్ళు, ఇలాంటి మైండ్ సెట్ క్యారీ చేసే వాళ్ళు వచ్చి వాళ్ళు పంచాయతీలు చేస్తే వాళ్ళు ఇచ్చే న్యాయాన్ని పట్టుకొని నారీ అదాలతుల్లో ఇంకా స్త్రీ ఏమవుతుందంటే తన ప్రైవసీ కాంప్రమైజ్ అయిపోతుంది.
అవును. అవును.
ఏమవుతుంది, ఇంటి గుట్టు బయటకు పెట్టామని చెప్పి అని చంపేయచ్చు.
అదే.
రేపు
ఇప్పుడు అక్కడ ఇంకొక ప్రమాదం ఉంది సార్ ఇప్పుడు.
పోలీస్ స్టేషన్కి వెళ్తే కనీసము ఆమెకు రక్షణ ఉంటుంది.
కరెక్ట్. అక్కడ ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు మనం అనుకుంటున్న గ్రామ పంచాయతీ స్థాయిలో సర్పంచ్, వార్డు members లో ఇప్పటికీ దళితులు ఎంపికైనా కూడా కూడా ఆధిపత్య కులాల వాళ్ళే వాళ్ళ మీద పెత్తనాలు చేస్తున్నారు. వాళ్ళని అడ్డం పెట్టుకొని. మగ ఆడవాళ్ళు ఎంపికైనా కూడా సర్పంచ్లుగానో వార్డు మెంబర్లుగానో చాలా చోట్ల వాళ్ళ భర్తలే అక్కడ సర్పంచ్లుగా వార్డు మెంబర్లుగా చలామణి అవుతున్నారు.
అవును
ఇలాంటి చోట్ల వాళ్ళకి ఇక న్యాయం జరుగుతుంది, న్యాయం దొరుకుతుంది అనేటువంటిది మనం నమ్మడానికే లేదు సార్.
అవును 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 సిటీలోనే నేను ఒక ఓల్డ్ సిటీలో ఒక ఏరియాకి వెళ్ళాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు ఒక వ్యక్తిని పరిచయం చేసి ఈయన కార్పొరేటర్ గారు అన్నారు.
ఉమ్.
నేను అన్నాను, అదేంటండి ఈ కార్పొరేషన్లో ఉమెన్ కదా, ఈయన కార్పొరేటర్ ఏంటి, నేను ఏదో ఫీమేల్ పేరు చూసినట్టు గుర్తుండి నాకు అంటే, అదే అదే వైఫే, ఈయన నిలబెట్టారు కదా, ఈయన కార్పొరేటర్, పనులన్నీ ఈయన చేస్తారు.
కార్పొరేట్ ఉమ్. ఉమ్. అదే. ఆ. అదే.
సిటీలో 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 ఆయన మైక్ పట్టుకొని ఇంట్రొడ్యూస్ చేయడం కూడా కార్పొరేటర్ గారిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఆ మీటింగ్లో.
అది అఫీషియల్ గానే. అవును. అదే.
నేను అబ్జెక్షన్ తీసుకున్నాను, I took serious objection.
అదేనండి.
Corporator అనద్దు, కావాలంటే కార్పొరేటర్ భర్త అను, అంతేగాని కార్పొరేటర్ అనడానికి వీల్లేదు.
ఉమ్. బట్ అంతే. అది అ- అందరూ అంగీకరించే స్థితిలోకి కూడా వెళ్ళిపోయింది సార్ ఆ పరిస్థితి అట్లా వాళ్ళ ఆ పదవులు వెళ్తే.
ఈ ఈ ఈ మైండ్ సెట్ సామాజిక రుగ్మతలు మనం ఇంకా దాన్ని అధిగమించలేదు.
అవును.
అట్లాంటి టైంలో నారీ అదాలతులు, ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్స్, విమెన్ లాంటి వల్నరబుల్ గ్రూప్స్కి నేను కోర్టులో కాకుండా నేను బయట ఎక్కడో న్యాయం అందిస్తాను అనడం అనేది అది చాలా తప్పు, చాలా డేంజరస్.
ఉమ్. ఉమ్.
అది ఉమెన్ ఉమెన్ ప్రైవసీని, ఉమెన్ సేఫ్టీని కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఇది.
ఉమ్. చెప్పు రైట్ ని. అవును.
పోలీస్ స్టేషన్కి వస్తే అట్లీస్ట్ రక్షణ ఉంటుందండి అమ్మాయికి.
అవును. కనీసం భయంతోనే.
అదే నువ్వు నారీ అదాలత్కి వెళ్తే నువ్వు నా ఇంటి గుట్టు బయట పెడతావు అని చెప్పి చంపేస్తే ఏంటి ప్రాబ్లం?
అవును. అందుకే హింస హింస పెరిగే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు నార్త్ ఇండియాలో అదే కదా జరుగుతుంది, హింస పెరిగే అవకాశం ఉంది.
అవును.
రే చల్ నేను నేను వదిలేస్తాను, నా పరువు నువ్వు బయట తీస్తావని చెడు, ఇలాంటివి జరిగి ఎట్లాగైనా జరుగుతాయి.
అవును. అవును. అది కూడా.
నేను ఒక కేసులో చూశాను, ఒక అమ్మాయి, she's now now she's I think thirty eight thirty nine years ఉంటాయి.
ఉమ్.
భర్త తనని కొట్టి ఇద్దరు ఆడపిల్లలతో, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు అని ఒక రీజను, కట్నం తేలేదని ఇంకో రీజను, కొట్టి ఆ అమ్మాయిని నైట్ వన్ ఓ క్లాక్కి ఇంట్లో నుంచి బయటికి నెట్టేస్తే, ఇది ఎప్పుడు జరిగింది?
ఉమ్.
ఇది రెండు వేల రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో జరిగింది.
ఉమ్.
అంటే అప్పటికే ఆవిడ ఏజ్ దాదాపు ఒక ట్వంటీ వన్ అలా ట్వంటీ వన్ ట్వంటీ టూ ఉండొచ్చేమో.
ఉమ్. ఉమ్. ఉమ్.
జరిగితే నైట్ వన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు ఆ అమ్మాయి రోడ్డు మీదే కూర్చొని, ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని రోడ్డు మీద కూర్చొని, పొద్దున ఎవరో రెస్క్యూ చేస్తే ఆ అమ్మాయి వెళ్ళి త్రీ ఫోర్ ఇయర్స్ కాళ్ళ వేళ్ళ పడి బతిమలాడిన తర్వాత ఆ అతను నేను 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 తీసుకోను అన్నాడు. పెద్ద రౌడీ ఫ్యామిలీ వాళ్ళు.
ఉమ్,
ఈ అమ్మాయి తర్వాత వింటే భయం వేస్తుందండి మీకు, మధ్యప్రదేశ్లో జరిగింది. ఈ అమ్మాయి తర్వాత కోర్టులో నాకు డైవర్స్ కావాలి అని పిటిషన్ వేసింది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు పిటిషన్ వేసిందో చూడండి. వీళ్ళు ఖాప్ పంచాయతీలో కూర్చున్నారు ఆ ఊర్లో.
ఉమ్, ఉమ్,
పెద్ద మనుషులు అందరూ కలిసి వీళ్ళిద్దరి మధ్యలో అగ్రిమెంట్ రాశారు. పెట్టి వీళ్ళిద్దరికి డైవర్స్ ఇచ్చేశారు.
ఉమ్,
డైవర్స్ ఇచ్చేసిన తర్వాత ఓ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయికి ఒక సంబంధం చూశారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, సమ్ రిలేటివ్ మెంబరే, మంచి సంబంధం, డబ్బులున్నవాడు చూశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్ఆర్ఐ
ఉమ్,
చూస్తే ఆ ఎన్ఆర్ఐకి తెలియదు పాపం, వాడు ఎప్పుడో స్కూల్లో ఉన్నప్పుడు వెళ్ళిపోయాడు.
ఓకే.
ఆ ఎన్ఆర్ఐ వెళ్ళిపోతే ఓకే ఇది డైవర్స్ కదా అని చెప్పి చూసుకున్నాడు, ఫైన్ అని చెప్పి ఇద్దరు రిలేషన్షిప్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత పెళ్ళి పెట్టుకున్నారు, పెళ్ళి చేసుకున్నారు. పెళ్ళి చేసుకున్న తర్వాత ఈ భర్తకు తెలిసింది, ఎవరు మాజీ భర్తకి తెలిసి ఆ మాజీ భర్త ఏం చేశాడంటే, నా కూతుర్లను తీసుకొని ఈ అమ్మాయి అమెరికా వెళ్ళిపోబోతుంది కాబట్టి నా కూతుర్లని కాపాడండి అని చెప్పి, ఏ రోజు కూతుర్లు పుట్టారని చెప్పి నెట్టేసిన విధవ కాపాడండి అని చెప్పి పాస్పోర్ట్ అథారిటీస్కి లెటర్ రాశాడు.
ఉమ్, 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 ఆ, ఓ
వీళ్ళు వెళ్ళి అదేంటది మనం డైవర్స్ తీసుకున్నాం కదా అంటే, అది చెల్లదు, ఖాప్ పంచాయతీలో తీసుకున్న డైవర్స్ చెల్లదు, కాబట్టి నేను నీకు డైవర్స్ ఇవ్వలేదు, నువ్వు నాకు పాతిక లక్షలు ఇస్తే నేను వదిలేస్తాను, డైవర్స్ ఇస్తాను అన్నాడు.
ఓ ఉమ్, ఉమ్, ఉహు,
సరే ఎందుకు వీడితో పంచాయతీ అని చెప్పేసి ఈ కొత్తగా పెళ్లి చేసుకున్న అతను పాతిక కాదు నేను పదో పదిహేను ఇస్తానని చెప్పి డబ్బులు కూడా తీసుకెళ్ళి ఇచ్చాడు. తీసుకెళ్ళి ఇచ్చిన తర్వాత లేదు లేదు నాకు ఇంకొక పాతిక కావాలి అన్నాడు.
ఉహు,
ఇంక వీళ్ళు ఇలా కాదని చెప్పి కోర్టులో కేసు వేస్తే, ఇక్కడ చూడండి ఎంత డేంజర్, కోర్టులో కేసు వేస్తే కోర్టు బయట కత్తులు గన్నులు పట్టుకొని ఆ అమ్మాయిని కోర్టు నుంచి బయటికి రానివ్వలేదు, వస్తే చంపేస్తామని.
ఉమ్, ఓ అంత న్యాయ కోర్టులో, ఉమ్,
కోర్టులో, ఓపెన్ కోర్టులో జడ్జి గారు అమ్మ నీకు లైఫ్ థ్రెట్ ఉంది, నా మాట విని నువ్వు ఏదో చేసుకొని విత్డ్రా చేసుకొని అన్నా కానీ పారిపోయి ఇక్కడి నుంచి అంటే, ఆ అమ్మాయి నేను నా దగ్గరికి వస్తే, అంటే నా దగ్గరికి వచ్చిన తర్వాత జరిగింది, నా దగ్గరికి వస్తే నేను ఏమన్నానంటే మీరు వెళ్ళి అక్కడి నుంచి సర్టిఫైడ్ కాపీస్ తీసుకురండి, మనం సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేద్దాము, వాళ్ళు రారు, జడ్జి గారు కేసు క్లోజ్ చేయరు, వాళ్ళు జడ్జిని బెదిరిస్తున్నారో లేదో నాకు తెలియదు, ఈ అమ్మాయిని వెళ్ళనివ్వరు, వెళ్తే చంపేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే నేను అక్కడికి వెళ్తే, అక్కడికి వెళ్ళిరా అమ్మ అంటే వెళ్ళిన తర్వాత ఎవరు కోఆపరేట్ చేయకపోతే వాళ్ళ పేరు వినగానే మేము చేయము వీళ్ళకి అని అంటే, ఈ అమ్మాయికి లేకుంటే జడ్జి గారు చేసిన ఒక హెల్ప్ ఏంటి అంటే ఆ కేసుని క్లోజ్ చేయించి ఆ పేపర్స్ నేను నీకు పంపిస్తానులే, నువ్వు ఫస్ట్ నువ్వు ప్రాణాలతో బయటికి వెళ్ళు అని చెప్తే, ఈ అమ్మాయి ఈ భర్తతో కలిసి తప్పించుకొని అక్కడి నుంచి వస్తే నేను మళ్ళీ హైదరాబాద్లో కేసు వేసి మళ్ళీ చాలా పెద్ద సర్కస్ చేసాం దాంట్లో వేసి మొత్తానికి ఆ అమ్మాయి ఇప్పుడు ఫ్రీ అయింది.
ఉమ్, ఉమ్, ఓకే. ఓ
హైకోర్టు, మన తెలంగాణ హైకోర్టు దానిలో ఇంటర్వ్యూన్ అయ్యి తెల పిల్లల్ని ప్రొటెక్ట్ చేసి దానిలో చాలా చేసాం.
ఓకే.
దానిలో పిల్లలకి పాస్పోర్ట్ ఇప్పించి వాళ్ళు ఇంత ఫైట్ చేయాల్సి వచ్చింది.
ఓకే.
అంటే రెండు వేల ఎనిమిది నుంచి నేను రెండు వేల ఇరవై మూడులో, అంటే నా దగ్గరికి రెండు వేల ఇరవై రెండులో వచ్చారు.
అదే దీంట్లో అతను అదే కదా.
అప్పటిదాకా పాపం చాలామంది లాయర్లు మారారు, పాపం అనకూడదు కానీ అమ్ముడు పోయారు, భయపడ్డారు.
అదే ఇప్పుడు ఇంత దాంట్లో రెండో వ్యక్తి నిజంగా ధైర్యంగా నిలబడకపోతే ఈ అమ్మాయి పరిస్థితి ఏమైపోయింది?
జరిగే రెండు వేల ఇరవై డైరెక్ట్గా నిలబడ్డాడు అతను, నిలబడ్డాడు.
అదే నిలబడ్డాడు కదా.
అతను నాకు ఆఫీస్కి వచ్చాడు, ఈ ఆఫీస్కి వచ్చాడు. సార్ మీరు ఎంత ఖర్చు అయినా పర్లేదు, నాకు ఈ ఇద్దరు ఆడపిల్లలు నాకు కావాలి, ఈ అమ్మాయి నాకు కావాలి, నేను అమెరికా తీసుకెళ్ళాలి, నేను పర్మనెంట్ అక్కడ సిటిజన్, అతను మంచి డబ్బులు ఉన్నవాడు, నేను తీసుకెళ్ళాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను, నాకు కావాలి. అంటే నేను దాదాపు ఒక వన్ ఇయర్ పట్టింది నాకు. నన్ను నన్ను బెదిరించారు, నువ్వు ఎలా నువ్వు కేసులు వేస్తావు అని.
ఓకే. ఓకే.
నోటీసులు ఇవ్వలేకపోతే నేను అంటే పర్సనల్గా మళ్ళా కోర్టు పర్మిషన్స్ తీసుకొని మళ్ళా నేను నా నాకు వ్యక్తిగతంగా అక్కడ ఉండే మధ్యప్రదేశ్లో కొంతమంది నా బ్యాచ్మేట్స్ ఫ్రెండ్స్ ఉన్నారు ఐపీఎస్ వాళ్ళు, వాళ్ళకి చెప్పి అన్అఫిషియల్గా వాళ్ళకి చెప్పి బాబు మీరు కొంచెం హెల్ప్ చేయండి ఈ కేసులో, చాలా సీరియస్ విక్టిమ్ అని చెప్తే అప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూన్ అయ్యి, అంటే ఇంత చేయాల్సి వచ్చింది.
అదే కదా.
తర్వాత మళ్ళీ హైకోర్టుని ఆశ్రయించి హైకోర్టు ఇంటర్వ్యూన్ అయ్యి హైకోర్టు లేదు లేదు మీరు పాస్పోర్ట్ వాళ్ళు కూడా చేసే తప్పు అని హైకోర్టు చెప్పిన తర్వాత అప్పుడు వీళ్ళకి ఐడెంటిటీ క్రియేట్ అయింది.
నిజంగా వాళ్ళు ఇంత వ్యవస్థ అంటే సహకారంగా ఉంది కాబట్టి, లేని వాళ్ళు
ఇప్పుడు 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 ఆ అతను సెకండ్ హస్బెండ్ సపోర్ట్ లేకుండా ఉండి,
అదే అంటున్నాను.
ఒకవేళ ఈ అమ్మాయి అదే ఊర్లో ఉండి అదే కాప్ పంచాయతీలు నారీ అదాలత్ పేరుతో వీళ్ళు కానీ పెట్టుంటే కోర్టు రక్షించలేని పరిస్థితి ఉన్న దానిలో కాప్ పంచాయతీలు ఏం రక్షిస్తాయి, నారీ అదాలత్లు ఏం రక్షిస్తాయి?
ఆడపిల్ల పరిస్థితి కదా. ఆమెని హత్య చేసేవాళ్ళు, పిల్లల్ని హత్య చేసేవాళ్ళు
నారీ అదాలత్కి పోలీసు వాళ్ళని ఆదేశించే రైట్ ఉంటుందా? ఉండదు.
ఉండదు.
సో ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్, అది చాలా డేంజరస్.
ఎన్ని సార్
ఉమెన్ని మీరు సుప్రీంకోర్టు రీసెంట్గా అడల్టరీని కొట్టేస్తున్న కేసులో సుప్రీంకోర్టు ఏమన్నదంటే స్త్రీని భర్త యొక్క ప్రాపర్టీగా చట్టం ట్రీట్ చేయడం తప్పు, కాబట్టి ఇది ఇల్లీగల్ అని చెప్పేసి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నానంటే మళ్ళీ రివర్స్కి వెళ్తున్నాను అనమాట. స్త్రీ అంటే ఉంటే తండ్రి ప్రొటెక్షన్లో ఉండాలి, లేదా భర్త ప్రొటెక్షన్లో ఉండాలి, లేదా కొడుకు ప్రొటెక్షన్లో ఉండాలి, అంటే మగాడి ప్రొటెక్షన్లో ఉండాలి.
అదే కదా భర్త ప్ర అదే అదే
చట్టంలో కూడా దానిలో కొత్త హిందీ చట్టం తీసి చూడండి, crime against women and children అని ఉంటుంది. నేను అంటాను ఓకే ఉమెన్కి చిల్డ్రన్కి ప్రొటెక్షన్ ఇవ్వాలి లేదు ఇది సపరేట్ పెడితే, ఎందుకని స్త్రీ గర్భంతో ముడిపెట్టాలి?
ఉమ్.
తన ఐడెంటిటీని?
ఉమ్.
స్త్రీకి ఒక ఐడెంటిటీ ఇండిపెండెంట్గా ఉంది కదా.
ఉమ్.
అంటే ఉమెన్ అండ్ చైల్డ్ అనడంలో మీ ఉద్దేశం ఏంటి? తనకి గర్భం ఉంది కాబట్టి తను నేను ఒకలాగా ట్రీట్ చేస్తాను. Women and child law, women and child welfare.
అవును. Um.
Why women and child should be treated together? Child different, women different. Women has her own mind. Women మీకు ఒక I think Indira Jaising గారు అనుకుంటాను, సుప్రీంకోర్టు ఒక వన్ ఆఫ్ the ఆర్గ్యుమెంట్స్లో opposite council advocate general గారు ఆవిడ్ని మిసెస్ అని వాళ్ళ హస్బెండ్ పేరు చెప్పాడు, ఇంటి పేరు.
హుహు. ఉమ్.
ఆవిడ పేపర్లు ఇసిరేసి, I have my identity of my own, I have made my mark, నేను నా హస్బెండ్ యొక్క సెకండ్ నేమ్ కానీ నా హస్బెండ్ యొక్క పేరుతో కానీ నువ్వు నన్ను పిలవడానికి వీలు లేదు, it's a disrespect, నా పేరుతో నువ్వు నన్ను పిలువు అని చెప్పేసి ఆవిడ సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్స్లో అబ్జెక్షన్ తీసుకుంది.
ఉమ్. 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 ఓకే.
హైయెస్ట్ అంటే one of the leading advocates of India, సుప్రీంకోర్టులో ఆవిడకి ఎదురైన పరిస్థితి ఇది.
This అలాంటి ఐడెంటిటీ ఉంచుకోవాలనే విషయం కూడా చాలా మంది తెలియదు. ఇంటి పేరే మార్చుకోకుండా పేర్లు కూడా మార్చుకునే సందర్భాలే చాలా ఉంటున్నాయి. పెళ్లి తర్వాత పేర్లే మార్చుకుంటున్న వాళ్ళ ఐడెంటిటీ.
సో ఉమెన్ని తన గర్భానికి కుదించడము, ఉమెన్ ఐడెంటిటీని, ఉమెన్ ఇష్యూస్ని తన బాడీకి పరిమితం చేయడము అనేది మనకు మెచ్యూర్డ్ డెమోక్రసీ కాదు. మనం ప్రజాస్వామికంగా కానీ లేదంటే ఒక సమాజంగా కానీ ఇంకా పురోగతి చెందలేదనడానికి అదొక ఉదాహరణ.
Thank you so much sir Srikanth గారు. ఈ చట్టాలని వాడుకోవడానికి ఉన్నటువంటి అడ్డంకులు మనం శ్రీకాంత్ గారి మాటల్లో విన్నాము. ఏ చట్టాలైనా కొత్త చట్టాలు వచ్చినప్పుడు గత చట్టాల కన్నా అవి పురోగమనంలో ఉండాలి. ప్రజలకి బాధితులకి మరింత రక్షణ ఇచ్చే విధంగా, వాళ్ళ హక్కుల్ని కాపాడే విధంగా ఉండాలి. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ మూడు కొత్త క్రిమినల్ చట్టాలని, శ్రీకాంత్ చింతల గారు అయితే దాన్ని హిందీ చట్టాలని అంటున్నారు. ఈ హిందీ చట్టాలు పురోగమించకుండా, ప్రజల పురోగమనం కోసం కాకుండా తిరోగమనానికి, సమాజ తిరోగమనానికి ఉపయోగపడేలాగా ఉన్నాయనేటువంటిది స్పష్టంగా చాలా కేస్ స్టడీస్తో చెప్తున్నారు. ఈ చట్టాల్లో మార్పులు తీసుకురావడం కోసం పౌర సమాజం, న్యాయ కోవిదులు వాళ్ళ వాళ్ళ వైపు నుంచి ఒక కృషి చేయాలని, ప్రజలకు ఉపయోగపడే కొత్త చట్టాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీకాంత్ గారు మరోసారి మీ ధన్యవాదాలండి.
Thank you అండి.